దగ్గర దగ్గర నెల రోజుల సంధి కొందరి ఇళ్లలో చికెను మటను వాసనే లేదు. ఎందుకంటే కార్తీక మాసం కదా. ఇక నిష్టగా పూజలు చేసుకుంటా ఒక్క పొద్దులుండి దినం భక్తుల్నే మునిగిర్రు జనాలు. అట్లా మూడు వారాలు దాటి నాలుగో సోమవారం కూడా అంతే నిష్టగా పూజలు చేసిర్రు భక్తులు. మరి ఆఖరి సోమవారం నాడు భక్తుల రద్దీ గుళ్ళ పొంటి ఎట్లుంది, పూజలు ఎట్లెట్లయినాయో మనం కూడా ఒకసారి అరుసుకోవాలిగా. చలో నడువుర్రి అట్లా పోయి చూసిద్దాం. కార్తీక మాసం ఆఖరి సోమవారం అని గుళ్ల పొంటి పూజలు మా జోరుగైనాయి. శ్రీశైలం మల్లన్న గుడికి శీమలోలే చేరొచ్చిర్రు భక్తులు. వచ్చినోళ్ళు వచ్చినట్లు పాతాళ గంగల పుణ్యతానాలు చేసి దీపాలు ముట్టించిర్రు. అమ్మలక్కలంతా కార్తీక మాసం ఆఖరి దీపాలను ముట్టించి మనసు నిండా శివయ్యను దలుచుకుర్రు. జంటలు జంటలు కూసోని పూజా కార్యం కానిచ్చి అటెంక దర్శనానికి కదిలిర్రు. భక్తులు దండిగా రాంగా మల్లన్న దర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది అని అంటుర్రు గుడి అధికారులు. అటు ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలల కార్తీక మాస పూజలు మా ఘనంగా అయినాయి. శివయ్యకు మంత్రాల నడుమ పాలాభిషేకం, జలాభిషేకం చేపిచ్చి పూజలు చేసిర్రు అయ్యగార్లు. ఈ లోపలనే గుడి మొత్తం భక్తులతోని కిక్కిరిసిపోయింది. ఇక శివమాలతోని వచ్చిన భక్తులు ఆ శివయ్యను గీతీరుగా గొలుసుకుర్రు. గిట్ల పాటలు, భజనలు, కీర్తనల నడుమ అభిషేకం నడిచింది. అటు అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికాడ కూడా భక్తుల రద్దీ చిన్నగా లేదు. తెల్లారి రెండు గంటల కాడ్నుంచి భక్తులు గుడితో పట్టిర్రు. ఒకరినొకళ్ళు వాయనాలు ఇచ్చిపుచ్చుకొని ప్రసాదాలు పంచుకుర్రు. గుడి అధికారులు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుర్రని అన్ని సవలతులు చేసిర్రు. పులిహోర ఇంకా దద్దోజనం అసొంటి ప్రసాదాలు పెట్టి భక్తుల ఆకలి తీర్చిర్రు. గిట్ల ఒక్క తానాని కాదు, రెండు తెలుగు రాష్ట్రాలల్లా శివయ్య భక్తులంతా దగ్గర పట్లున్న గుళ్లకు పోయిర్రు. మొక్కులు పట్టుకొని సల్లగా చూడమని పబ్బతి పట్టిర్రు. అటు అమ్మలక్కలు కూడా కార్తీక మాసం ఆఖరి సోమవారం అని ఎంతో నిష్ఠతోని గుడికొచ్చి పూజలు చేసిర్రు. ఆ టెంక అంతా నీ దయ శివయ్య అని మనసు నిమ్మలం చేసుకుర్రు. మొత్తానికి నవంబర్ నెలంతా కార్తీక మాసం పూజలతోని మా సంబరంగా అయిపోతుంది అనుకోరాదుర్రి.